వేరే ఒక ఆయుధం ఎవరికి విరోధముగా? నీకు విరోధముగా అంటే నువ్వెవరు? ఎవరు చెప్తున్నాడు? విరోధే విరోధత్వాన్ని సృష్టిస్తాడు. Praise the lord, hallelujah. విరోధముగా ఒక ఆయుధాన్ని నీకు రూపించబడుతుంది, నీ కొరకు తయారు చేయబడుతుంది అని చెప్పబడుతుంది. ఉదాహరణకి హామాను మొర్దెకై కోసం ఒక ప్రత్యేకమైనటువంటి ఉరికొయ్య, ఒక ప్రత్యేకమైన ఉరికొయ్య అంటే దేనికట, ఎందుకట? ఆమాన్లో ఉన్నవాడు సైతాను. దేవునికి స్తోత్రం. ఆమాన్లో ఉన్నవాడు సైతాన్. ఆడు దేవుని బిడ్డలు అనబడినాడు. మొర్దెకైకి అర్థమైంది, ఆమాన్లో ఉన్నాడు ఎవడో నమస్కారాలు కోరాలా, మౌన గౌరవాలు కోరాలా, ఇలాంటివన్నీ కోరుతూ ఉంటాడు. అడికి మొక్కాలా, నమస్కారం చేయాలా, ఇలాంటివన్నీ. ఎవరట? ఆమాన్లో ఉన్నాడు సైతాన్. అలాగే విరోధముగా దావీదును చంపడానికి సౌలు ద్వారా ఎన్నో రకాలైన ప్రయత్నాలు కూడా జరిగాయి. దానియేలును చంపడానికి, అలాగే షద్రకు మేషాకు అబేద్నెగోలను చంపడానికి విరోధమైనటువంటి ఏమంటే ఒకసారి ఒక్క ఆ ముగ్గురిని చంపడానికి ఎన్నింతలు అగ్గి లేగాలట? ఏడంతలా. ప్రత్యేకం. ఎందుకు విరోధి అయినటువంటి సాతాను ప్రత్యేకముగా ఒక దృష్టి పెడుతున్నాడంటే, నువ్వు ప్రత్యేకమైనటువంటి దేవుని బిడ్డవి. దేవునికి స్తోత్రం. నువ్వు ప్రత్యేకమైనటువంటి దేవుని బిడ్డవు కాబట్టి నీ దేవుడే ఒక ప్రత్యేకత. నీ దేవుడు ఒక స్పెషల్ ఉంది నీ దేవునికి. అందుకు సాతాను కూడా ఏం చేస్తాడంటే, నీకు విరోధం కూడా అందరినీ చంపినట్టు నిన్ను చంపనురా, అందరికీ శ్రమలు పెట్టినట్టు నీకు శ్రమలు పెట్టను, అందరికీ ఇబ్బంది పెట్టినట్టు నీకు ఇబ్బంది పెట్టను. ఎందుకంటే నీవు యాజక యాజక ప్రజలను, పేతురు పత్రికలు చెప్తాడు, ఏర్పరచబడిన వంశమును, రాజులైన యాజక సమూహము, వెలుగు సంబంధులు, చీకటి వారు కారు, చీకటితో నీకు సంబంధము ఉండదు.
అందుకు సాతాను దృష్టి ఇప్పుడు, ఎందుకంటే సాతానుకు తెలుసు, యెషయా గ్రంథంలో రాయబడినటువంటి ఒక మాటను మనం గమనించినట్టయితే, యెషయా గ్రంథంలో మనం గమనించినట్టయితే మనకు అర్థమవుతుంది ఏంటంటే, అభిషేకించిన కెరూబువై ఒక ప్రత్యేకమైన స్థలములో నేను నిన్ను ఉంచాను, కాలుతున్న రాళ్ల మధ్య నేను నిన్ను ఉంచాను. ఆ దేవ ఆ లూసిఫర్ గాడికి తెలుసు, ఏమీ లేదు, దేవునికి తిరుగుబాటు చేసేటటువంటి నాకే ఒక ప్రత్యేకతని దేవుడిస్తే నిత్యము ఆరాధించేటటువంటి వారికి ఇంకెంత ప్రత్యేకతనిస్తాడు. కాబట్టి వాడిని చంపడానికి ఒక ప్రత్యేకమైనటువంటి వెపన్ తయారు చేయాలా. దేవునికి స్తోత్రం. ఒక ప్రత్యేకమైన సబ్జెక్ట్ తీసుకుంటాడు నిన్ను చంపడానికి. ఎగ్జాంపుల్, ఉదాహరణ అర్థం చేసుకుంటే, యూదులను చంపడానికి ఎలా ప్లాన్ చేశాడంటే, ఆ యొక్క ఆమాన్ అనేటటువంటి అహష్వేరోషు రాజు దగ్గరికి వెళ్ళి ఏమన్నాడు అక్కడట, నీకు ఉపయోగం లేనటువంటి ఒక ప్రజ, నీకు ఉపయోగం, మళ్ళీ అందరూ ఆలే యూదులే అక్కడ పనిచేస్తున్న వాళ్ళు, కానీ వీళ్ళు ఏం చెప్పాడు, నీకు ఉపయోగం లేనటువంటి ప్రజలు ఉన్నారు, వారిని తీసేయాలా, వేస్ట్, వారికి పెట్టిన ఫుడ్ వేస్ట్, వారికి ఇచ్చిన వాటర్ వేస్ట్, వారికి ఇచ్చిన షెల్టర్ వేస్ట్, దాన్ని తీసేయాలని చెప్పి ప్లాన్ చేశాడు. మొర్దెకైని చంపడానికి యాభై అడుగుల ఉరికి, యాభై డెబ్బయా డెబ్బై అడుగుల ఉరికోయిని పెట్టాడు. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. అలాగే ఈ అంచె దినాల్లో కూడా నీకు ప్రత్యేకంగా దేవుడు ఆశీర్వదించాలని చూస్తే నిన్నేమో ప్రత్యేకంగా లేపియాలి, నీకు ఇచ్చే శ్రమలన్నీ వేరేగా చేయాలని సాతాను చూస్తుంటాడు. చూడండి, యోహాను సువార్తలో పదో అధ్యాయం ఇరవై ఎనిమిది నుంచి చదువుదాం. యోహాను సువార్త యోహాను సువార్త
నేను వాటికి నిత్యజీవము ఇచ్చుచున్నాను.
నేను వారికి నిత్య జీవం ఇచ్చును ఇచ్చుచున్నాను కనుక అవి ఎన్నటికి నశింపవు, ఎవడును వాటిని నా చేతుల నుండి అపహరింపడు.
ఎన్నటికీ ఎవడును వాటిని నా చేతిలో నుండి వాటిని నాకు ఇచ్చిన
వాటిని నాకు ఇచ్చిన నా తండ్రి అందరికంటే గొప్పవాడు కనుక
నా తండ్రి చేతిలో నుండి ఎవడును వాటిని
నా తండ్రి చేతుల నుండి ఎవడును వాటిని అపహరింపలేడు. దేని గురించి చెప్పాడు ఇక్కడ? నా గొర్రెలు నా స్వరము వింటాయి. దేవునికి స్తోత్రం, హల్లెలూయా. కాబట్టి ప్రియ దేవుని బిడ్డలారా, మనం గమనించాలి, దేవుడు మనకు ఒక ప్రత్యేకతనిచ్చాడు. చూడండి, అదే మాట అలాంటిది ఒకటి ఉంటుంది. రోమాపత్రిక రోమాపత్రిక ఇరవై ఎనిమిదో అధ్యాయము ఇరవై ఎనిమిది నుండి చదువుకుందాం. రోమాపత్రిక. దేవుడు నీకు ఇచ్చే ప్రత్యేకతను బట్టే సాతాను కూడా
దేవుని దేవుని ప్రేమించు
దేవుని ప్రేమించు వారికి అనగా ఆయన సంకల్పము చొప్పున పిలువబడిన వారికి మేలు కలుగుటకై సమస్తమును సమకూడి జరుగుచున్నవని
అనగా ఆయన సంకల్పం ఆయన మేలు ఎరుగుదుము.
ఆ మనం ఎరుగుదుము. ఎందుకనగా తన కుమారుడు అనేక సహోదరులలో జ్యేష్ఠుడగునట్లు దేవుడు ఎవరిని ముందుగా ఎరిగినో వారు తన కుమారులు సారూప్యము గలవారు అగుటకు, చదవండి గట్టిగా,
వారు తన కుమారుడు వారిని ముందుగా వారిని ముందుగా నిర్ణయించెను.
వారికి ముందుగా నిర్ణయించి,
మరియు ఎవరిని ముందుగా నిర్ణయించెను వారిని పిలిచెను.
ఎవరిని ముందుగా నిర్ణయించినో ఆ ఎవరిని పిలిచినో వారిని నీతిమంతులుగా తీర్చెను, ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో
ఎవరిని పిలిచెనో వారిని నీతిమంతులు వారిని నీతిమంతులుగా తీర్చెను. ఎవరిని నీతిమంతులుగా తీర్చెనో వారిని మహిమపరచెను.
వారిని మహిమపరచెను. దేవుడు మట్టిని మహిమపరుస్తానంటే సాతాను ఊరుకుంటాడా? మట్టి ఘటములో నుండి మహిమైశ్వర్యమును ఉంచుతానని దేవుడు చెబితే ఆ మట్టిని మట్టిలో కలిపాలరా బాబా, నువ్వు మహిమతో నింపుతానంటే నేను ఎలా ఊరుకుంటాను? నువ్వు మట్టిని మహిమతో నింపుతానంటే నేను ఊరుకుంటానా? ఆ మట్టిని మట్టిలోనే పడేస్తాననేసి అని సాతాను గడ ప్లాన్ చేస్తాడు. ఎలాగట? మట్టిని మట్టిలోనే పడేస్తాను, మట్టిలో కలిపేస్తాను, మరి బయటకు రాకుండా చేస్తానని సైతాన్ చేస్తాడు. అందుకే ఇక్కడ రాయబడినటువంటి వచనం ఏమన్నా ఉందటండి, నీకు విరోధముగా రూపించబడింది ఒక ఆయుధము, దానిని వర్ధిల్లనీయను. ఏ ఆయుధము? మాట అయినా మాటతో మాటలు కూడా కత్తిపోటు వంటి మాట్లాడువారు కలరు. దేవునికి స్తోత్రం. మాట అయినా కత్తి అయినా కప, చూడండి చెప్తున్నాడు కదా, కరువు అయినను ఖడ్గమైనను హింస అయినను వస్త్రహీనత అయినను అటుది మరి ఏదైనను మీ మీదకు వస్తున్నటువంటి దాన్ని అదేమైనా దేవుని ప్రేమ ఎదురు పనికొస్తుందా? దేవుడు ఉపయోగించేది ఏంటండి? ప్రేమ. అమ్మ దేవుడు ఏం ఉపయోగిస్తున్నాడు రా? దాన్ని బట్టి జయించు. క్రీస్తునందు మీ విజయం మీకున్న విశ్వాసమే. దేవుని ప్రేమను మనం నమ్మిన వారమైతే ఆ విశ్వాసంలో మనము నిలబడతాం. రెండోది ఏమనంటే న్యాయ విమర్శ.
న్యాయ విమర్శలో నీకు దోషారోపణ చేయు ప్రతి వానికి నీవే నేరస్థాపన చేసేదవు. యెహోవా యొక్క సేవకుల నీతి నా వలన కలుగుతున్న. దేవునికి స్తోత్రం. గట్టిగా చెప్పలు కూడా దేవుని మహిమపడతాం. హల్లెలూయా, హల్లెలూయా. ఇది వారి స్వాస్థ్యము. దేవునికి స్తోత్రం. ఒక కుటుంబము ఒక తల్లిదండ్రులకు స్వాస్థ్యం ఎలాగో సంఘము దేవుని సేవకులకు స్వాస్థ్యం. అది ఒక సంఘాన్ని ఒక మాట అంటే దేవుని దగ్గర ఎందుకన్నాడో రాసుకుంటాడు ఆయన. సేవకునికి దేవుడిచ్చేటటువంటి భాగ్యం నూట నలభై తొమ్మిదో కీర్తన, నూట నలభై తొమ్మిదో కీర్తన చివరి మాట చదువుకుందాము. చదవండి గట్టిగా. నూట నలభై.
విధింపబడిన తీర్పు వారి మీద నడుపు
విధింపబడిన తీర్పు,
వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
ఆ విధింపబడిన తీర్పు ఒకటి సేవకులకు దేవుడు నిర్ణయిస్తూ ఉంటాడు. ఎన్నో వచనం అది అమ్మా? విధింపబడిన తీర్పు వారి మీద నడుపుటకును వారి చేతిలో రెండంచులు గల ఖడ్గమున్నది.
వారి చేతిలో రెండు ఆయన భక్తులకందరికీ ఘనత
ఆయన భక్తులందరికీ ఘనత ఇదే, యెహోవాను స్తుతించండి.
యెహోవాను స్తుతించు.
రెండంచులు కలిగినటువంటి ఎటువంటి వాడి గల ఖడ్గము అని రాయబడింది. నీ దగ్గర ఏముందండి? ఇప్పుడు సాతాను నిన్ను పాడు చేయడానికి ఆడు ప్రత్యేకముగా ఒక వెపన్ తయారు చేయాలి. నీకు ఆల్రెడీ దేవుని వాక్యమే రెండంచులా, ఆడు ఒక అంచుతోనే వస్తాడు. బైబిల్ చెప్తుంది ద్వితీయోపదేశకాండం ఇరవై ఎనిమిదిలో, వాడు ఒక దారిని నీ ఎదుటికొచ్చి, అమ్మా ఎన్ని దారులు పరిగెత్తాలట్రా? ఏడు దారిలో పరిగెడతాడు, ఒక దారి నీ వెంట వస్తాడు. దేవునికి స్తోత్రం. కానీ నీ దగ్గర ఉన్నది యా మరి పత్రికలో హెబ్రీ పత్రిక నాలుగు పన్నెండు అనుకుంటా చూడండి, అక్కడ చెప్తాడు దేవుని వాక్యం. దేవుని వాక్యం చదవండి తీసి హెబ్రీ పత్రికలో పన్నెండు నాలుగు కానీ నాలుగు పన్నెండు కానీ ఒకసారి చూడండి.
ఎందుకనగా నాలుగు పన్నెండు.
ఏదో వచనం అది? నాలుగో అధ్యాయం పన్నెండవ వచనం చదువుదాం. హెబ్రీ పత్రిక.
ఎందుకనగా దేవుని వాక్యము
ఎందుకనగా చూడండి, దేవుని వాక్యం ఆయన మనకి ఎదుర్కోవడానికి ఇచ్చాడు. ఎందుకంటే నీకు చంపినటువంటి ఆయుధంతోనే సాతాను ఇంకొకరిని చంపడానికి ఉపయోగించడు. నీ సూది నీదే, నీ మందు నీదే అని డాక్టర్లు చెప్పినట్టుగా ఒకరికి వేసిన సూది ఇంకొకరికి వేయడు. అందుకే నిన్ను అటాక్ చేసినట్టుగా, నిన్ను ఇబ్బంది పెట్టినట్టుగా ఇంకొకరిని ఇబ్బంది పెట్టడు. వాడికి స్పెషల్గా రూపిస్తాడు.
అందుకని దేవుడు ఏమంటాడు చూడండి, అక్కడ చదవండి.
ఎందుకనగా దేవుని వాక్యము సజీవమై బలము గలదై రెండంచులు గల ఎటువంటి ఖడ్గము కంటేను
ఎందుకనగా దేవుని వాక్యం సజీవమై బలము గలదై రెండంచులు గల ఎలాంటి ఖడ్గం కంటమా వాడిగా ఉండి ప్రాణాన్ని, ఆత్మని, కీళ్లను, మూలుగులను స్కానర్ స్కానర్.
వాడిగా ఉండి ప్రాణాత్మలను కీళ్లను మూలుగులను విభజించినట్లు దూరుచు
దేవుని వాక్యం ఎలాంటిదంటే శరీరంలో ఉన్నటువంటి ప్రతి భాగాన్ని విభజించుకుంటూ దూరుచు
దూరుచు హృదయం యొక్క తలంపులను ఆలోచనలను శోధించుచున్నది.
హృదయం యొక్క తలంపులను, ఆలోచనలను శోధిస్తూ ఉంటుంది. అది దేవుడు నీకు ఇచ్చాడు, దాన్ని ఉపయోగించుకోమని. యుద్ధం చేసే కత్తితో కాయగూరలు కొస్తారా? నీకు మొన్నే చెప్పాను, ఏకే పార్టీ సెవెన్తో పిట్టలు కొట్టరు అని. కొడతారా? పిట్టలు కొట్టేదాంతో యుద్ధానికి వెళ్ళరు. ఏ వెపనో దానికి ఉంటుంది. యుద్ధం చేసే కత్తితో కాయగూరలు కొస్తారండి. మనం ఏం చేస్తాం? దేవుని వాక్యం దేనికి పడి దానికి వాడతాం. మనకు నీతి జాతి ఉండదు. ఆ వాక్యం దేనికైనా తగిలించేస్తాం, మనకు నచ్చినట్టు తిప్పుతాం. సాంగ్ దేవుని వాక్యాన్ని అలా తిప్పడానికి పనికిరాదు. దేవునికి స్తోత్రం. ఆ వాక్యము రెండంచులు గల ఖడ్గం కనుక ఎక్కడ పడితే అక్కడ ఉపయోగించకూడదు. వ్యర్థముగా ఆయన నామాన్ని, ఆయన వాక్యాన్ని మనం ఎక్కడ పడితే అక్కడ వాడకూడదు. దాన్ని మనం చదువుకోవాలి. ఒకవేళ ఎవరికైనా ధైర్యపరుస్తున్నప్పుడు, ఆదరిస్తున్నప్పుడు, వాదరు వాదారుస్తున్నప్పుడు కన్నీళ్ళ నుంచి ఆ వ్యక్తులను మనం బయటకు తీసుకొచ్చే ప్రయత్నంలో ఆదరణకరంగా దేవుని వాక్యం ఉపయోగించాలి. కానీ ఆయన మీద ఒక మాట, అల్లా ఆయన మీద ఒక మాట, ఇందులో ఈ అమ్మకు ఒక మాట, అల్లా అమ్మకు ఒక మాట, ఇది చెప్పకూడదు. వాక్యం వాక్యమే. దాని తర్వాత నిన్ను పిలిచి ఏమ్మా నీ చర్యలు బాగులేవని చెప్పచ్చు, నువ్వు ఇలా చేస్తున్నావు ఇది కరెక్ట్ కాదని చెప్పొచ్చు. కానీ నువ్వు ఇంటికాడ చేసిన తీసుకొచ్చి నేను వాక్యంలో చెప్పకూడదు. నువ్వు పనికి మాలి నాకు ఏమయ్యా నువ్వేదో చేసావు, నీ మీద నేను తీర్పు తీర్చాలి ఎప్పుడో పర్సనల్గా సేవకుడుగా. వాక్యం ఎట్టి నీ బుర్ర మీద తైలాభిషేకం చేస్తే నీ బుర్ర ఊడిపోద్ది. అది చేయకూడదా? వర్డ్ ఆఫ్ గాడ్, దేవుని వాక్యము దేవుని వాక్యమే. అది బ్రతికిస్తుంది, బాధల్లో నెమ్మదిస్తుంది. Praise the lord. అది ఎటువంటి ఖడ్గము, దాన్ని బోధిస్తున్నప్పుడు నీకు చెప్పబెట్టకుండానే ఒక ఒప్పింపు, ఒక పశ్చాత్తాపం నీలో నీకు కలుగుతాయి. అయితే నువ్వు రెండే, అయితే ఆయమానమైన అవుతావు, లేకపోతే మొర్దెకై. మొర్దెకైలాగా గేట్ వాచ్మెన్గా ఉన్నటువంటి వ్యక్తివి దేవుని సన్నిధిలో ఉన్నట్టయితే ప్రధానమంత్రి స్థానానికి కానీ వెళ్ళిపోతావు. ఆమాన్లాగే బతకాలనుకున్నట్టయితే ప్రధానమంత్రి స్థానంలో ఉండి పేగే ఊరేసుకున్నట్టుగానే వెళ్ళిపోతావు.
Praise the lord, హల్లెలూయా. కాబట్టి సాతాను గాడు ప్రత్యేకంగా నీ మీద దృష్టి పెట్టి నీకు ఒక యుద్ధాయుధాన్ని తయారు చేస్తాడు, ఒక వెపన్ ఒక వెపన్ రెడీ చేస్తాడు సైతాన్. కానీ దేవుని వాక్యం రెండు పక్కల వాడైనటువంటి ఖడ్గం, నిన్ను దిద్దుతుంది, సరిచేస్తుంది, ఒప్పింపు చేస్తుంది, పశ్చాత్తాపడేటట్లు చేస్తుంది. ఇంకొకసారి అదే వాక్యము నిన్ను ఆశీర్వాదకరముగా చేస్తుంది. దేవునికి స్తోత్రం. ఎప్పుడైతే మనల్ని మనము ప్రభువా నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము నీ దగ్గర పనికిరాదు, ఎందుకంటే నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. Praise the lord, హల్లెలూయా. నీ వాక్యము నన్ను బ్రతికిస్తుంది. బాధల్లో ఇదే వాక్యము నాకు నెమ్మది కలిగిస్తుంది. అందుకే నీకు విరోధముగా రూపించబడిన, నాకు విరోధముగా రూపించబడిన ఏ ఆయుధము నా లైఫ్లో పనిచేయదని ఒక చిన్న ప్రార్థన చేసుకుందాం. తలలు వంచండి, ప్రార్థన చేసుకుందాం. ప్రభువా, నీ దగ్గర ఉన్నటువంటి ఆయుధం పరిశుద్ధాత్ముడా స్తోత్రం, స్తోత్రం. ప్రతి ఒక్కరం ప్రతి ఒక్కరం ప్రార్థనలు ప్రార్థనలు. ప్రభువా నీకు స్తోత్రాలు, స్తోత్రాలు, స్తోత్రాలు. ఎటువంటి ఎటువంటి ఆయుధము కూడా ఆ రూపించుతున్నటువంటి ప్రతి ఆయుధము పని చేయదు, not useful. అది పని చేయదు, పని చేయదు, పని చేయదు. ఎందుకంటే నీ వాక్యము సత్యము. రెండంచెలు కలిగినటువంటి వాక్యము మా దగ్గర ఉంది. తరతరాలున్నా ఇంకా రాబోతున్న తరాలలో ఉన్న నీ వాక్యం మమ్మల్ని బ్రతికిస్తుంది, బాధలలో మాకు నెమ్మది కలిగిస్తూ ఉంది. ఆ వాక్యాన్ని మేము వాడుతాం ప్రభా. ఆ వాక్యం ద్వారా నాయన ప్రార్థన చేసుకుందాం, ప్రార్థన చేసుకుందాం. పాస్టర్ గారు ప్రార్థన నడిపిస్తారు.
స్తోత్రములైన పరిశుద్ధుడ యేసు ప్రభువా, నీకు వందనాలయ్యా. మహోన్నతమైన మా గొప్ప దేవానికి స్తోత్రాలు చెల్లిస్తున్నాం. సకల ఆశీర్వాదములకు కారణభూతుడైన మా తండ్రి, నీకు స్తోత్రాలు చెల్లిస్తున్నామయ్యా. ఈ శుక్రవారం నాడు నడిపించి నీ ప్రియ బిడ్డలందరినీ పెట్టుకున్న తండ్రి, మీకు కృతజ్ఞతాస్తుతులు చెల్లిస్తున్నాం నా ప్రభువా. నాయనా నీకు వందనాలు, వందనాలు తీసుకొచ్చాను నాయన. ఇక రాయవలసి నుంచి, మెరకముద నుంచి, స్థానిక సంఘంగా ఉంటున్నటువంటి, ఇక గ్రామంలో ఉంటున్నటువంటి నీ ప్రియ బిడ్డల్ని కూడా నా ప్రభువా, నీ ఏర్పాట్లు, నీ ప్రణాళికలు, నీ ఉద్దేశంలో ఉన్నటువంటి వారందరినీ జీవము కలిగిన దేవుని సంఘంలో పోగు చేసినందుకే.
Praise the Lord. హల్లెలూయా. స్తోత్రం, స్తోత్రమయ్యా.